ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి పూజలో పిండి దీపం వెలిగిస్తే భర్త సంపద హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండగలో శ్రీరామనవమి ఒకటి. ఈసారి వచ్చిన శ్రీరామనవమి ఎంతో శక్తివంతమైనదే. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి శ్రీరామనవమి రోజున యాదృచ్ఛికంగా ఎన్నో శుభఘడియలు ఏర్పడబోతున్నాయి. మరి ఇంతటి విశిష్టమైన శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందవచ్చు. శ్రీరామనవమి రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండగ వచ్చింది. ఈ రోజున సీతారాములను పూజించే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి పరమ పవిత్రమైనది. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు తప్పకుండా పిండి దీపాలను వెలిగించండి. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి. శ్రీరామనవమి రోజున పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. మధ్యాహ్న సమయంలో శ్రీరాముడు జన్మించాడు కాబట్టి ఈ శ్రీరామనవమి పండగ రోజున ఇంట్లో పూజ చేసుకునేందుకు శుభ సమయం ఉదయం పదకొండు ముప్పై నుండి మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజలు చేసేవారు ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ అమృత గడియలో శ్రీరాముని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున తప్పకుండా రామాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ రా శ్రీరామనవమి పండగ రోజున సీతారాముల వారు అలాగే ఆంజనేయ స్వామి రామ స్వామి రామాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి శ్రీరాముల వారిని దర్శించుకోండి. కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి మధ్యాహ్నం సమయంలో ఇంట్లో పూజ చేసుకోవచ్చు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. పసుపు రంగు చాలా శుభసూచకం. కాబట్టి శ్రీరామనవమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అయితే విశేషంగా ఈ పండగ నాడు పూజ గదిలో రెండు పిండి దీపాలను వెలిగించండి. బియ్యం పిండితో రెండు పిండి ప్రమిదలు తయారు చేసి ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేయండి. ఒక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, వడపప్పు అలాగే పానకాన్ని నివేదించండి. అలాగే ఈ పవిత్రమైన పండగ నాడు మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఈ పండగ రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టుకు మాత్రం ప్రదక్షిణాలు చేయండి. శ్రీరామనవమి రోజున రావి చెట్టును ముట్టుకుని రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి పది తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పండగ రోజున రామాలయానికి వెళ్ళేవారు ఒక తమలపాకు మాలను తీసుకువెళ్ళి సీతారాములకు సమర్పించండి. కోరిన కోరికలన్నీ పది రోజుల్లోనే నెరవేరుతాయి. ఇంతటి శుభకరమైన శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. హనుమంతునికి ప్రీతిపరమైన తమలపాకులను శ్రీరామనవమి రోజున మీ ఇంటి గుమ్మానికి కడితే ఈ సంవత్సరమంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సీతాదేవి స్వరూపమే లక్ష్మీదేవి కాబట్టి శ్రీరామనవమి పండగ రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. విశేషంగా ఈ పండగ రోజున కొన్ని తులసి దళాలను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. పెళ్ళైన ఆడవారు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసానికి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే రాముల వారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శ్రీరామనవమి రోజు తప్పకుండా శ్రీరామ రక్ష స్తోత్రం పఠించాలి. అలాగే కళ్యాణ మంత్రాలు తప్పనిసరిగా వినాలి. విశేషంగా ఈ నవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని వీక్షిస్తే చాలా మంచిది. సీతారాముల కళ్యాణాన్ని చూసిన వారికి ఏడాది పొడవునా ఆహారానికి లోటు లేకుండా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ శ్రీరామనవమి రోజున శ్రీరామ రక్ష మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమో. ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో అలాంటి వారు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఇక సంతానం కోసం ఎదురు చూసేవారు ఒకరి కొబ్బరి ఒక కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో కట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సంతాన ప్రాప్తి వరిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే శ్రీరామనవమి రోజున రామాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఓం హనుమతే నమో అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. వివాహంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలంటే శ్రీరామనవమి రోజు సాయంత్రం సమయంలో సీతారాములకు పసుపు కుంకుమలు అలాగే గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.